కట్టలేనటువంటి మణిమాణిక్యాలు భోగ శ్రీనివాసుడి విగ్రహం
కోరుతున్నామండి.
ఈ రోజు జరుగుతున్నటువంటి ఆత్మీయ సభకు ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు డిప్యూటీ సీఎం జనసేన అధ్యక్షులు కొదమసింహం పవన్ కళ్యాణ్ గారి కొన్ని విషయాలు తెలియజేయడానికి నేను హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావటం జరిగింది. మా అత్తగారు అవనిగడ్డ వివేకానంద హాస్పిటల్ వెనకనే ఉంటారు. 78 సంవత్సరాలు అయిన తర్వాత బీసీ 5% ఉన్నటువంటి బీసీలు తెలుగు రాష్ట్ర
గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. అట్లనే మండలి ఆంధ్రప్రదేశ్
మండలి బుద్ధ ప్రసాద్ గారు, మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు.
శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు అలాగే అవనిగడ్డ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు యాసం చిట్టిబాబు గారిని అలాగే అధ్యక్షుల వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అంగా కృష్ణ గారిని, అలాగే లంకే భీమరాజు గారిని, లక్ష్మణ్ కుమార్ కుట్టం గారిని, నాగిడి వాతాడి ఉమామహేశ్వరరావు గారిని, విశ్వనాథపల్లి వెంకటేశ్వరరావు గారిని దయచేసి వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. చిలకలపూడి పాపారావు గారికి జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే బీజేపీ నాయకులు ఇవ్వటం నిజంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అగ్నికుల క్షత్రియుల యొక్క సమస్యలు తీర్చడంలో మన నాయకుల్ని గతంలో బుద్ధప్రసాద్ గారు, అలాగే మండలి వెంకట కృష్ణారావు గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మోపిదేవి వెంకటరమణ గారు, వీళ్ళంతా కూడా తీర ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలపై పనిచేసి ఉన్నారు.
అందరూ కూడా కొంచెం గట్టిగా హుషారుగా క్లాప్స్ కొట్టాలి. మీ విషెస్ అనేది తెలియచేయాలి. గౌరవప్రదంగా ప్లీజ్ దయచేసి అందరూ కూడా కొంచెం గట్టిగా క్లాప్స్ కొట్టాలండి. కేక్ కటింగ్ జరగబోతుంది కాబట్టి.
ఎల్ఈడి స్క్రీన్ లో ఏమి ప్లే అవుతుంది, దయచేసి చూస్తూ సన్మానాన్ని కూడా ప్రతి ఒక్కరు కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నామండి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు ఈ చిరు సన్మానాన్ని చూడాల్సిందిగా.
చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమం మరి ఇప్పుడు చాలా లేట్ అయినా కూడా ఇప్పుడు వరకు కూడా మీ అందరూ వేచి చూసినందుకు ముందుగా మీ అందరికీ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, భారతీయ జనతా పార్టీ వారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అవనిగడ్డ అంటేనే ఒక పోరాటాల గడ్డ, ఉద్యమాల పురిటి గడ్డ. అటువంటి గడ్డపై నాకు అభినందన సభ జరపడం అనేది నేను నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. ఈ ప్రజానికానికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అదే క్రమంలో సర్పంచ్ సమస్యల మీద నా కృషిని గమనించి రాష్ట్ర సర్పంచ్ సంఘ అధ్యక్షుడు కూడా ఎన్నుకోవడం అనేది జరిగింది. నేను జిల్లా సర్పంచ్ సంఘ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పంచాయతీ సంబంధించిన నిధులు డైవర్ట్ అవుతుంటే ఆ సమస్యల మీద అనేక మంది మంత్రులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, మరి కలిసి చేసినప్పుడు మరి ఏమాత్రం కూడా స్పందన లేదు. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారికి భయపడి ఎవరు కూడా నోరు పరిస్థితి ఆ రోజు రాష్ట్రంలో ఉంది. అలాంటి క్రమంలో మరి ఈ సమస్యని పరిష్కరించాలంటే ఏంటన్నప్పుడు నేను రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు కూడా పర్యటించడం జరిగింది. ఆ క్రమంలో భాగంగానే జగన్ రెడ్డి గారు ఏదైతే జిల్లా ఉందో ఫస్ట్ ఆ జిల్లాలోనే నేను సమావేశం ఏర్పాటు చేశానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఆ కడప జిల్లాలోని ఫస్ట్ సమావేశం మా మిత్రుడు మరి శివసుందర రెడ్డి గారి అధ్యక్షతన నేను పెట్టడం, అన్ని జిల్లాలు కూడా తిరగడం, అన్ని జిల్లాలు తిరిగి మరి అందరూ కూడా ఒక ఐక్యత తీసుకొచ్చి 13,000 మంది సర్పంచులు ఐక్యతను తీసుకొచ్చి మరి ఈ సమస్యను పరిష్కరించాలని ఆలోచన చేసినప్పుడు వాళ్ళందరూ కూడా నన్ను రాష్ట్ర సర్పంచ్ సంఘం అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఆ రాష్ట్ర సంఘం అధ్యక్షులు ఎన్నుకున్నాక నా కర్తవ్యాన్ని నేను సక్రమంగా నిర్వహించిన సర్పంచ్ సంఘం తరపునే నిలబడ్డాను. వైసీపీ పార్టీలో ఉన్నా కూడా అక్కడ జరిగే అన్యాయాన్ని ప్రతి క్షణం ఎదిరిస్తూ నిధులు డైవర్ట్ కానివ్వండి, మరి ఏదైనా కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం తప్పు చేసినప్పుడు నేను ఎక్కడ కూడా వెనకడుగు వేయలేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ముట్టడి చేసినప్పుడు అరెస్ట్ చేయటం, ఆ క్రమంలో భాగంగానే నన్ను అర్ధరాత్రి కూడా నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేయటం, మరి కొంతమంది అయితే భయం కూడా పెట్టారు. బాధ్యత అప్పచెప్పినప్పుడు అనేక ఉద్యమాలు చేసినా, అనేక కార్యక్రమాలు చేసినా సర్పంచుల సమస్యలు ఎక్కడ కూడా మరి పూర్తికాని పరిస్థితి. నిధులు డైవర్ట్ ఆగట్లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ పెడితే అపాయింట్మెంట్ కూడా మరి ఇవ్వని పరిస్థితి. ఆ పరిస్థితుల్లో మరి మాకు ఈ సమస్యను ఎట్లా పరిష్కరించాలన్నప్పుడు మాకు ఒక ఆశాకిరణం అనేది ఉన్నారు రాష్ట్రంలో. ఎందుకంటే అన్యాయాన్ని ఎదిరించి ఎవరైతే సమస్యను భుజమెత్తుకుంటే సమస్య పరిష్కారం అవుతుందో ఆ ఆశాకిరణం ఎవరు? ఆశాకిరణం ఎవరు? ఆశాకిరణం ఎవరు? ఆశాకిరణం ఎవరు? ఆశాకిరణం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఆ కొణిదెల పవన్ కళ్యాణ్ గారితో మరి ఆ ఆశాకిరణం దగ్గరికి మేము సర్పంచ్ అందరం కూడా వెళ్ళి ఆయనతో సమావేశం ఏర్పాటు చేసి ఈ సర్పంచ్ సమస్యల మీద మనం సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఆయన మాతో 2 గంటలు ఆయన.
గారి అభినందన సభకు ఇచ్చేసినటువంటి వేదిక మీద ఆసీనులైనటువంటి అధిరథ మహానుభావులకు అందరికీ కూడా, అలాగే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అగ్నికుల క్షత్రియ సంఘంగా ఆయన్ను చైర్మన్గా ఎన్నుకొనడం ఫస్ట్ మాకు చాలా సంతోషమైనటువంటి విషయం. ఎందుకంటే ఆయన సర్పంచ్ సంఘం జిల్లాగా అధ్యక్షులుగా, మేము కడప జిల్లా సర్పంచ్ సంఘం అధ్యక్షులుగా ఉండి అధికార పార్టీలో ఉండి అప్పుడు సర్పంచులకు జరుగుతున్నటువంటి అన్యాయాలను చూసి మేము అనేక పోరాటాలు చేశాం. అలా చేస్తూ స్టేట్ సర్పంచ్ సంఘం అధ్యక్షులుగా పాపారావు గారిని ఎన్నుకొని అనేకమైనటువంటి సమస్యలు వల్ల కొన్ని పరిష్కరించడం జరిగింది. అలాగే మేమిద్దరం ఆ పార్టీకి రాజీనామా చేసి ఆయన ఒక పార్టీకి నమ్ముకొని మేము కూడా తెలుగుదేశం పార్టీలో చేరి అనేకమైనటువంటి పనులు చేస్తూ ఆయన్ను అభిమానిస్తూ మన పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నుంచి ఆయన చైర్మన్గా ఎన్నుకొని, చైర్మన్గా ఎన్నుకున్నా కూడా వాళ్ళ క్షత్రియులకందరికీ కూడా మంచి పనులు చేస్తాడని చెప్పి మాకు పూర్తి నమ్మకం ఉంది. అలా అని సర్పంచులు కూడా ఏమైనా సమస్యలున్నా కలిసికట్టుగా మేము పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాము.
నన్ను కడప జిల్లా నుండి నన్ను ఆహ్వానించి ఈ సభలో నన్ను మాట్లాడడానికి పిలిపించినందుకు ఆయనకు, ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ, జనసేన పార్టీకి అయితేనేమి, తెలుగుదేశం పార్టీకి అయితేనేమి, బీజేపీ పార్టీకి అయితేనేమి, అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సమయం చాలా తక్కువ ఉన్నది. ఇక్కడికి వచ్చేసినటువంటి వారందరికీ కూడా మరోమారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారి అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.